దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? చింత చిగురుతోని మనము చికెన్ అనేది చేస్తున్నాను. Chinta chiguru chicken ఈరోజు. దీనికోసం చింత చిగురు తీసుకున్నాను. ఇది ఎర్ర చింత చిగురు. ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5-6, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. పసుపు వేస్తున్నా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన పెద్ద స్పూను,
2 స్పూన్ల కారం అనేది తీసుకున్నాను. అట్లాగే ఒక స్పూను ఉప్పు తీసుకున్నా. చింత చిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి కారం ఉప్పు జరంతా ఎక్కువనే పడతాయి. మన రుచికి తగ్గట్టుగా కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో పెరుగు వేయట్లేను కాబట్టి తడి కోసమని కొంచెము ఆయిల్ వేసి మంచిగా కలుపుతున్నాను. ఇవి మంచిగా కలిసేటట్టుగా మనము ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కకు పట్టియాలి. ఇది పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు. కడాయి తీసుకొని కడాయిలో 2 పావుల నూనె అనేది వేసుకున్న. నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేది వేసుకుంటున్నా. ఉల్లిపాయలలో కొంచెం అంతా పసుపు కూడా వేసిన. ఆ పసుపు మనము చికెన్లో కూడా వేసుకున్నాము, కానీ మళ్ళీ ఉల్లిపాయలలో కూడా కొంచెం వేస్తే మంచిగా ఉంటుంది అనేసి నూనెలో కొంచెం వేసిన. ఇక మనం ముందు కలిపి పెట్టుకునే చికెన్ ఉంది కదా, అది కూడా వేసి మంచిగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత తీసి ఇట్లా 4-5 పచ్చిమిరపకాయ చీలికలు ఈ టైంలో వేసుకోవాలి. అట్లాగే మనం చింత చిగురు కడిగి పెట్టుకున్నది ఉంది కదా, అది కూడా నలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా మనము మధ్యలో వేసుకుంటే చింత చిగురు కూడా ఫ్రై అయ్యి మంచిగా ఉంటుంది. అదే లాస్ట్లో వేస్తే కొంచెం పచ్చి పచ్చిగా పులుపు ఎక్కువగా ఉంటుంది. ఇట్లా అయితే పీస్కి కానీ పచ్చిమిరపకాయలకు కానీ పులుపు అనేది పట్టి మస్తు టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఈ పచ్చిమిరపకాయ కూడా అసలు తీయరు, అట్లాగే పచ్చిమిరపకాయ కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. ఇక ఇట్లా కిందికి మీదికి అంతా కలుపుతున్నా, మంచిగా ఫ్రై కానివ్వాలి. ఓ 2 నిమిషాలలా అది ఇట్లా ఫ్రై అయిద్ది. ఫ్రై అయినాక దీంట్లో వాటర్ అనేది తీసుకోవాలి. ఒక పావుసేరు వాటర్ అనేది తీసుకుంటున్నాను. చింత చిగురుతోని బొమ్మిడాల పులుసు, రొయ్యల కర్రీ కూడా చేసిన, ఎండు రొయ్యలు అవి కూడా మస్తు ఉంటాయి. ఓ పారి ట్రై చేసి చూడండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక ఇట్లా ఓ పావుసేరు వాటర్ అనేది పోసి జరసేపు మసలనియాలి. మంచిగా మసిలిన తర్వాత ఆ పులుపు, కారము, ఉప్పు అనేవి ముక్కకు పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇట్లా గుబ్బగుబ్బమంటుంటే నేను ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలు అనేది వేస్తున్నా. ఇందులో ఎక్కువ మసాలాలు ఉండవు, మసాలాలు చాలా తక్కువగా ఉంటాయి. అప్పుడైతేనే చింత చిగురు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఒక స్పూను ధనియాల పిండి వేసిన, అట్లాగే చిటికడంతా గరం మసాలా వేసిన. ఇది మామూలుగా మనం ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలానే వేసుకొని ఓపారి మంచిగా కలుపుకోవాలి.
కలుపుకొని మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటామో అంత గ్రేవీ వచ్చేటట్టుగా మనం కలుపుకొని ముక్క ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.